Hello everyone, welcome to Manastudycricle. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ పోటీ పరీక్షలో ఎక్కువగా అడిగే ముఖ్యమైన రోజులు. ఈరోజు మనం మార్చి నెల యొక్క ఇంపార్టెంట్ డేస్ని కవర్ చేయబోతున్నాం. ఆల్రెడీ జనవరి ఫిబ్రవరి నెల యొక్క ఇంపార్టెంట్ డేస్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసాం. మార్చ్ థర్డ్ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం. అంతరించిపోతున్న అడవి జాతుల సంరక్షణ గురించి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఈ రోజును మనం జరుపుకుంటాం. భారతదేశంలో వన్యప్రాణి సంరక్షణ కోసం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చట్టం చేయబడింది. మార్చి ఎనిమిదిన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని మనం జరుపుకుంటాం. స్త్రీ పురుష మధ్య సమానత్వ చర్చలు పేపర్లో ప్రస్తావనకు, డిబేట్కు మా మాత్రమే పరిమితం అవుతున్నాయి. ఆధునిక యుగంలో కూడా సమానత్వం సాధ్యం కావడం లేదు. మహిళల పోరాటం, కృషి ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి దీన్ని జరుపుకుంటాం.